హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈరోజు వచ్చేసి మంచిగా ఎక్సెల్లో అయితే డ్రెస్సెస్ తీసుకొచ్చేసానండి. ఒకసారి చూసేయండి. ఇవి ఎక్సెల్ డ్రెస్సెస్ అండి, అంబరిల్లా వస్తుంది. అండ్ జస్ట్ సెవెన్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ఇలా నేను చూపిస్తూ ఉంటాను, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. అండ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజెసేనండి. ఎక్సెల్లో అంబరిల్లా వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ నచ్చిన వారు స్క్రీన్ షాట్ మ్యామ్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి మ్యామ్. ఇన్స్టాలో కూడా మనకైతే ఛానల్ ఉంది, అది కూడా ఫాలో చేయండి ప్లీజ్. అండ్ ఇదిగోండి మరొక కలర్ కాంబినేషన్, చాలా సూపర్గా అయితే ఉంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. అసలు కలర్స్ అన్నీ కూడా మేడం ప్రతిదీ ఎంత బాగున్నాయో అసలు కలర్స్ అయితే. అండ్ ఇది వచ్చేసి మీకు మరొక కలర్ కాంబినేషన్ అండి, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అలాగే మీకు మరొక కలర్ కాంబినేషన్ అండి. అన్ని కూడా ఎక్సెల్ సైజెస్ మ్యామ్, ఇవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజెస్ అండి. అలాగే మీకు మరొక కలర్ కాంబినేషన్ మ్యామ్, చాలా సూపర్గా అయితే ఉంది. అండ్ నచ్చిన వారి స్క్రీన్ షాట్ అండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you.